ఇళ్ల స్థలాల దరఖాస్తు స్వీకరణ ప్రక్రియకు శ్రీకారం చుట్టిన టీయూడబ్ల్యూజే అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని తెలిపారు. అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల పట్టాలు ఇప్పించడానికి కృషి చేస్తామని టీయూడబ్ల్యూజే రాష్ట్ర కోశాధికారి మోతే వెంకటరెడ్డి తెలిపారు. మల్లాపూర్లోని ఎస్ఎల్ఎన్ఎస్ ఫంక్షన్ హాల్లో యూనియన్ నియోజకవర్గ అధ్యక్షుడు పల్లా మహేందర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఉప్పల్ నియోజకవర్గ జర్నలిస్టుల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని అర్హులైన వర్కింగ్ జర్నలిస్టుల నుండి జిల్లా పట్టాల కోసం దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ఉన్నందున అవకాశం ఉన్నంత మేరకు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు లభించేలా తాము పాటుపడతామని ఆయన స్పష్టం చేశారు. జర్నలిస్టులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఇళ్ల పట్టాల విషయమై తమ కలలు సాకారమయ్యే సమయం ఆసన్నమైందని అన్నారు. ఇళ్ల పట్టాలతో పాటు జర్నలిస్టులు ఎదుర్కొంటున్న ఇతర సమస్యలపై చర్చించడానికి గాను త్వరలో ముఖ్యమంత్రితో జర్నలిస్టుల ఆత్మీయ సమ్మేళనం జరుగుతుందని ఆయన స్పష్టం చేశారు. టీయూడబ్ల్యూజే మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు గడ్డమీది బాలరాజ్ గౌడ్, ప్రధాన కార్యదర్శి దొంతుల వెంకట్రామరెడ్డిలు మాట్లాడుతూ యూనియన్లకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్క జర్నలిస్టు ఇళ్ల పట్టాల కోసం దరఖాస్తు చేసుకోవడానికి సూచించారు. వివిధ మీడియా సంస్థల్లో పనిచేస్తున్న వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కలెక్ట్ చేస్తున్నాం. ఆ డాటాను మొత్తం తీసుకుపోయి ప్రెస్ అకాడమీకి ఇచ్చి దాని ద్వారా ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారిని త్వరలోనే ఒక ప్రతినిధి బృందము రాష్ట్ర నాయకత్వం నుంచి ఒక ప్రతినిధి బృందము ముఖ్యమంత్రి గారిని కలవాలని అనుకుంటున్నాము. అప్పుడు అయ్యా అయ్యా మాకు ఇంతమంది రాష్ట్రంలో ఉన్నారు అని మీరు ఏమి ఎట్లా చేస్తారు ఏందనేది వాళ్ళకు మనం ఒక ప్రతినిధి బృందం పోయి రిక్వెస్ట్ చేస్తే అక్కడి నుంచి ఎలాంటి సంకేతాలు వెలువడతాయి ఏందనేది కూడా త్వరలోనే తెలుస్తుంది. ఇందుకు వేదికగా మనము రాష్ట్రంలో ఉన్న దాదాపు ఆరేడు వేల మంది జర్నలిస్టులతోటి ముఖ్యమంత్రితో కలిసి ఒక ఆత్మీయ సమా సమ్మేళనాన్ని పెట్టాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తున్నాము. అది కూడా ఈ దసరా తర్వాత ఆత్మీయ సమ్మేళనం ఉంటుంది. అంతలోపు ఈ సమాచార సేకరణ మొత్తం కంప్లీట్ చేసి గవర్నమెంట్కు మనకు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన. అందుకే ఈరోజు అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఇప్పటికే హైదరాబాదులో ఆల్రెడీ సమాచార సేకరణ పూర్తి కావచ్చింది. ఇప్పుడు ఈ రెండు మేడ్చల్ జిల్లాలో కూడా ఇక రెండు మూడు రోజుల్లో పూర్తవుతుంది. ఇలాగే అన్ని జిల్లాల్లో కూడా ఒక వారం పది రోజుల్లో సమాచారం అయిపోతుంది. అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రిని ఓ ప్రతినిధి బృందం పోయి కలవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి అర్హులైన జర్నలిస్టు ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డులు వస్తాయని చెప్పేసి ఆశ అందరికీ ఉంది, కంపల్సరీ వస్తాయని చెప్పేసి సంపూర్ణ ఉత్సుకతతో ఉందాము. కాబట్టి ఇందులో ఎలాంటి అపోహలు తావలేదు. దయచేసి ఇంకోటి, మేము ఈ యూనియన్ ఏ యూనియన్ అయినా యూనియన్లతోటి ఇది సంబంధం లేదు. దయచేసి అర్హత ఉన్న ప్రతి జర్నలిస్టు అప్లికేషన్ ఇవ్వచ్చు. అతీతంగా జరుగుతున్నాం కాబట్టి ప్రెస్ అకాడమీకి సబ్మిట్ చేస్తున్నాం కాబట్టి మీరు దయచేసి ఇది గుర్తుంచుకోండి. తప్పకుండా అందరికీ మన కళ విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో నెరవేరాలని చెప్పి ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలు.
డిస్ప్యూట్ లేకుండా ఎక్కడన్నా ల్యాండ్ మీకు ఐడియాగా ఉంటే, మీకు అవగాహన ఉంటే ఆ సర్వే నెంబర్ తీసుకోండి. ఆ సర్వే నెంబర్ను మెన్షన్ చేస్తూ మనం ఈ ప్రక్రియ చేసిన తర్వాత మన శ్రీనివాస్ రెడ్డి సార్కి ఈ మొత్తం డేటాను సబ్మిట్ చేస్తూ మళ్ళీ ఒక ఎంఆర్ఓను ఆర్డీఓను మనం కలిసి ఇది అయిపోయిన తర్వాత అయ్యా పలానా సర్వే నెంబర్లో ఉన్నది, ఈ సర్వే నెంబర్లో ఉన్న భూమిని మాకు కేటాయించండి అని చెప్పేసి ఒక దరఖాస్తు పెడదాం. ఆ దరఖాస్తును కలెక్టర్కి పంపించి కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి పంపించి ఏర్పాటు చేసుకొని దాన్ని మళ్ళీ మనం సార్కి ఇచ్చి సార్ ద్వారా క్యాబినెట్కి పోవడానికి ప్రయత్నం చేద్దాం. బట్ ఎందుకంటే జర్నలిస్టులు మన అందరం కూడా జర్నలిస్టులు మనకు రెవెన్యూ మీద అవగాహన ఉన్నది, అవగాహన ఉన్నది కాబట్టి స్థలాలు ఎక్కడ ఉన్నాయనేది కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ముందు అది కూడా ఒక పాయింట్. ఇదంతా చేసిన చేసిన తర్వాత మళ్ళీ ఏంటి మనకు స్థలం కావాలి. స్థలం లేకుంటే మళ్ళీ అదే ఎవరు చెప్తారు, ప్రభుత్వం చెప్పదు, లేదంటాడు. వాడు ఎంఆర్ఓ దగ్గర పోతే ఏమంటే లేదు స్థలం ఎక్కడ బాస్, మా దగ్గర స్థలమే లేదు. కాబట్టి ఆ స్థలాన్ని కూడా గుర్తించే ప్రక్రియ కొంతమంది బాధ్యతలు తీసుకొని రెవెన్యూతో బాగా అవగాహన ఉండి రెవెన్యూ ఎంఆర్ఓ తోటి సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు దీన్ని బాధ్యత తీసుకొని ఖచ్చితంగా కొన్ని ల్యాండ్స్ ఐడెంటిఫై చేయండి. అవసరం అనుకుంటే కీసరలో కానీ లేదా అటు షామీర్పేటలో కానీ, షామీర్పేట మన దగ్గర ఎక్కడ దొరకదంటే కీసర షామీర్పేట రెండు మండలాల్లో కూడా ఎక్కడ ప్రభుత్వ స్థలం ఉంటే దాన్ని కూడా ఐడెంటిఫై చేయడానికి ఒక ప్రయత్నం చేయండి అని చెప్పేసి ఈ వేదిక ద్వారా మిమ్మల్ని కోరుతున్నాను. అదేవిధంగా దరఖాస్తు ఫారంలో మన మహేందర్ చెప్పినట్లు మీరు ఎక్కడ పని చేస్తే అక్కడి నుంచి ఇవ్వండి. మీ అక్రిడేషన్ కార్డు ఎక్కడ ఉన్నదనేది ఓకే, ప్రస్తుతం పనిచేసేది ఇక్కడ ఇక్కడ పనిచేస్తుంది కాబట్టి ఇక్కడే ఇవ్వండి, ఇక్కడి నుంచే దరఖాస్తు చేసుకోండి. మీరు ఇక్కడే స్థానికంగా ఉన్నారు కాబట్టి దరఖాస్తు ఇబ్బంది ఏం లేదు, ఖచ్చితంగా ఇక్కడి నుంచే అది చేయండి. ఇదంతా మీకు మీరు అపోహ పడాల్సిన అవసరం లేదు. ఇంకో ఇంకో మూడు వాళ్ళు చెప్పారు ఎన్పానల్మెంట్ అనేది ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే నేను యూట్యూబర్ల మీద చాలా క్లియర్గా చెప్పారు, బ్రాడ్కాస్టింగ్ రిజిస్ట్రేషన్ ఉన్నాయి మాత్రమే యూట్యూబ్ల కింద పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది, పెద్దలు నిర్ణయించారు. అదేవిధంగా పత్రికలకు వచ్చేసరికి ఈ మధ్య ఏమైందంటే ఆర్ఎన్ఐ పత్రిక అనేది లక్షల సంఖ్యలో ఆర్ఎన్ఐలు ఉన్నాయి. కానీ ఆర్ఎన్ఐ ఉన్నంత మాత్రం వాళ్ళు పేపర్ తీయరు. ఇప్పుడు ఇళ్ల స్థలాలు వస్తున్నాయంటే మాకు రెండు వేల పదిలోనే నా ఆర్ఎన్ఐ ఉన్నది అని చెప్పి పొద్దున రేపు పీడిఎఫ్ పట్టుకొని వచ్చి నేను కూడా ఒక పత్రిక నాకు కూడా సభ్యత్వం ఇవ్వాలి, నాకు నేను కూడా దరఖాస్తు చేసుకుంటా అంటే కుదరదు. ఆర్ఎన్ఐ ఉన్నప్పటికి కూడా సమాచార శాఖలో వాళ్ళ పూర్తి వివరాలు ఉండాలి. అంటే ప్రతి సంవత్సరం వాళ్ళు పేపర్ వేయాలి, ప్రతిరోజు అటెండెన్స్ ఉంటుంది ప్రతి పేపర్కు. ఏ పేపర్ అయినా పెద్ద పేపర్ ఈనాడు నుంచి మొదలుకుంటే చిన్న పత్రిక వరకు కూడా ప్రతిరోజు అటెండెన్స్ వేసుకుంటారు. పిఐబి అని ఒకటి ఉంటుంది ఇండియా లెవెల్లో, మనకు ఐఎన్పిఆర్ ఎట్లనో ఇండియాకు పిఐబి అని ఉంటుంది.
కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచేది పిఐబి. ఆ పిఐబిలో అటెండెన్స్ ఉంటుంది, ఐఎన్పిఆర్లో అటెండెన్స్ ఉంటుంది. రెండు అటెండెన్స్లు వేయాలి. ప్రతి సంవత్సరం యాన్యువల్ ఆడిట్ రిపోర్ట్ ఉంటుంది, యాన్యువల్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. అవి చేసినవి మాత్రమే ఎంపానల్ అంటే సమాచార శాఖ గుర్తించిన పత్రికలుగా అదవుతుంది. ఆ పత్రికల్లో పనిచేసే వాళ్ళని మాత్రం మనం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటాం. మరి వాళ్ళని ఎట్లా నిరూపించుకోవాలంటే వాళ్ళ ఎవరైతే ఎడిటర్ ఉంటారో, ఆ పత్రిక ఎడిటర్ ఉంటారో వాళ్ళ దగ్గర క్లియర్గా ఉంటుంది. ఏముంటుంది, ఎంపానల్కి సంబంధించిన లెటర్స్ ఉంటాయి. ఆ లెటర్ మీరు అడగండి. ఎవరైనా ఇవ్వను అంటే వాళ్ళ నాకు చెప్తే నేను వాళ్ళతో ఎడిటర్తో నేను కూడా మాట్లాడతా, డైరెక్ట్ మాట్లాడి ఆ ఎంపానల్ మీకు ఇప్పించే ప్రయత్నం చేస్తాను, ఆ లెటర్ ఇప్పించే ప్రయత్నం చేస్తాను. ఎంపానల్లో లేని మాత్రం మేము ఏం చేయలేము, ఇది క్లియర్. ఎందుకంటే ప్రభుత్వం ఒక యూట్యూబ్లోకి ఎంత ఏదైతే నిబంధన వర్తిస్తుందో చిన్న పత్రికలకు కూడా అదే నిబంధన వర్తిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మనం ఎవరం శశభిషాలు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఖచ్చితంగా వర్కింగ్ జర్నలిస్టులు, అర్హులైన వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ న్యాయం చేయడం కోసం ప్రయత్నం చేద్దాం. రానున్న నెలలో రేవంత్ రెడ్డి గారితో భారీ బహిరంగ సభ హైదరాబాద్ నగరంలో జరగబోతుంది. ఈరోజు ఏ విధంగానైతే మన కాప్రా, ఉప్పల్ ప్రాంతం నుంచి మీరు యూనిట్గా ఎంతమంది తరలి వచ్చారో ఇంత పెద్ద సంఖ్యలో, రెట్టింపు సంఖ్యలో తరలి వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నా. ఎందుకంటే అదే వేదిక మీద మనం ఆరోగ్య కార్డు కానీ, ఈ ఇళ్ల స్థలాల విషయంలో కానీ ఒక క్లారిటీ, ఒక స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. అక్కడ ఆ దానికన్నా ముందే మనం ప్రభుత్వానికి అయ్యా మాకు మేడ్చల్ జిల్లాలో ఇంతమంది ఉర్రు, రంగారెడ్డిలో ఇంతమంది ఉర్రు అని చెప్పుకోవడం కోసమే ఈ యొక్క ప్రక్రియ. ఇక మిత్రులు ఇంకోటి ఎలక్ట్రానిక్ మీడియాను కూడా మీడియాను కూడా కొంచెం మనం దూరం పెట్టుకుంటున్నాం. ఇక్కడ కూడా తక్కువ మంది కనబడుతున్నారు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు. కాబట్టి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళని కూడా ఖచ్చితంగా కలుపుకోండి. ఉప్పల్లో ఉన్న ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరూ కూడా, ఎందుకంటే మళ్ళీ మనకు ఆ గ్యాప్ రావద్దు. వాళ్ళు ఒక లిస్ట్ తయారు చేసి మళ్ళీ వాళ్ళు సార్ దగ్గర పోయి కలిసినప్పుడు మళ్ళీ సార్ ఏం చేస్తారు, మళ్ళీ మనల్ని కలిసి కంబైన్ చేయమంటారు. కాబట్టి రెండో వర్గం అనేది వద్దు. సంఘాలు ఏమన్నా కావచ్చు, వాళ్ళు ఎక్కడైనా ఉండొచ్చు. అన్ని సంఘాల వాళ్ళని ఆహ్వానించండి, ఎలక్ట్రానిక్ మీడియాని ఆహ్వానించండి. చేసి క్లియర్గా మీ దగ్గర నుంచి ఒకే సీనియారిటీ లిస్టు తయారు చేయని చెప్పేసి ఈ వేదిక నుంచి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you. అయినటువంటి సంఘం అని చెప్పుకున్నప్పటికి కూడా వాళ్ళు చేసింది ఏం లేదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మన సంఘం నాయకుడికి మీడియా అకాడమీ చైర్మన్ వచ్చింది, నిజంగా కూడా సంతోషకరమైన విషయం. అంత మాత్రాన మనం ప్రభుత్వ పరమైనటువంటి సంఘం అనేది కాదు, అది బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడు కూడా మన సంఘం జర్నలిస్టుల సంఘం, జర్నలిస్టుల పక్షపాతి సంఘం, జర్నలిస్టుల కోసం పోరాటం చేసే సంఘమే కానీ ఏ ఒక్క ప్రభుత్వానికో, ఏ వ్యక్తికో, ఏ నాయకుడికో అడుగులకు మడుగులొత్తే సంఘం కాదు. ముందు ఇది మనం అందరం కూడా ప్రతి ఒక్కరం గుర్తుంచుకోవాల్సిన అవసరం అంశం. ఎందుకంటే మన నాయకుడు మన క్లియర్గా చెప్పారు, ప్రెస్ అకాడమీ చైర్మన్గా నేను ఉన్నా కాబట్టి మీరు ఎవరిని రేవంత్ రెడ్డినో లేకపోతే మంత్రులో నిలదీయకుండా పాలాభిషేకాలు చేయాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మన ప్రాంతానికి మన దగ్గరికి ఎవరన్నా మంత్రి వస్తే ఖచ్చితంగా ఏమైంది మా ఇళ్ళ సమస్య అని చెప్పి నిలదీయాలి, ఏమైంది మా ఆరోగ్య కార్డు అని చెప్పేసి నిలదీయాల్సిన అవసరం ఉందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. పాలాభిషేకాలు చేసే సంస్కృతి మనకు లేదు, మనం చేయం కూడా. మనం కేవలం జర్నలిస్టుల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి సంఘం. సో దాన్ని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి మనవి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఇళ్ల స్థలాల విషయానికి వచ్చినట్లయితే ప్రెస్ అకాడమీ తరఫున చాలా పెద్ద ఎత్తున ఎక్సర్సైజ్ చేస్తున్నారు సారు. మొన్న మీరు చూసారు, అందరికీ తెలిసిన విషయమే, గత నెలలో దాదాపు రెండు వేల ఏడులో ఉన్నటువంటి సమస్య, రెండు వేల ఏడులో అప్పుడు టూ ఫార్టీ టూ జీవో అని ఉండేది. ఆ జీవో ఎవరు, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి జీవో. ఆ జీవో ప్రకారం జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కోసం దరఖాస్తు చేసుకోవాలని చెప్పిన జీవో అది. అప్పుడు సొసైటీలుగా ఏర్పడేటువంటి వాళ్ళు దాదాపు పదకొండు వందల మంది ఆ కాలంలో రెండు లక్షల రూపాయలు కట్టి పాపం అదే టైంలో వాళ్ళు కోర్టుకు పోయి సుప్రీంకోర్టులో కేసు అయితే, ఎందుకు కేసు అయిందంటే అందులో ఆ జీవోలో ఏముంటుందంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, లాయర్లు, తర్వాత జర్నలిస్టులు వీళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేది జీవో. సో దాని మీద కొంతమంది సివిల్ సివిలియన్స్ ఏమని పోయారంటే వీళ్ళకి ఎందుకు ఇవ్వాలి అనే దాని మీద కోర్టు పోయింది. అది సుప్రీంకోర్టు దాకా నడిచింది. అదే టైంలో వాస్తవానికి మనం టూ ఫార్టీ టూ జీవో కిందనే ప్రెస్ క్లబ్ రంగారెడ్డి జిల్లా అని చెప్పేసి ఒకటి ఫామ్ చేసుకుని మూడు వందల నలభై రెండు మందితో మనం లిస్ట్ పెట్టినాం. ఇది టూ థౌసండ్ ఫైవ్లో. తర్వాత ప్రవీణ్ ప్రకాష్ అండ్ సజ్జా మేడం గారు వాళ్ళిద్దరు ఏం చెప్పారంటే, అయ్యా అది సుప్రీంకోర్టు కేసు పోయింది కాబట్టి అది కాదు, మీకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పేసి రెండు వేల ఏడులో కొంతమంది మిత్రులకు, అప్పుడు ఉన్నటువంటి మిత్రులకు రెండు వేల ఏడులో ఇళ్ల పట్టాలు తీసుకోవడం జరిగింది. ఇక అప్పటి నుంచి దాదాపు మన రంగారెడ్డి జిల్లా కానీ, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కావచ్చు, మేడ్చల్ జిల్లాలో పట్టాలు కానీ ఇళ్ల స్థలాలు కానీ వచ్చిన పాపాన పోలేదు. ఎందుకంటే మన అర్బన్లో ఉండడం మనది ఒక దౌర్భాగ్యం. ఇదే విషయాన్ని ఇప్పుడు మిత్రులు మహేందర్ ప్రస్తావించినట్లు మొన్న కులంకుశంగా నేను సార్ తోటి కూడా డిస్కస్ చేయడం జరిగింది. సార్, రాష్ట్ర పరిస్థితులు వేరు, మా జిల్లా పరిస్థితులు వేరు. రాష్ట్రంలో ఏంటంటే జీవోలు అవసరం లేదు, నోటి మౌఖికంగా కలెక్టర్లకు ఒక మాట చెప్తే, ఎవరు ముఖ్యమంత్రి గారి ద్వారా కానీ, సమాచార శాఖ మంత్రి ద్వారా కానీ, రెవెన్యూ శాఖ మంత్రి ద్వారా కానీ ఒక మాట చెప్తే వాళ్ళు ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా అధికారికంగా ఇయ్యలే కానీ అనధికారికంగా చాలా ప్రాంతాలలో ఇచ్చారు. సో అదే విషయం చెప్తూ రంగా మా జిల్లా ఏమైందంటే with in the ring road అయిపోయింది. రెండు విత్ ఇన్ the ring రోడ్లో ఇళ్ల స్థలాలు ఇవ్వద్దని ఒక జీవో ఉంటుంది. ఇది రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు ఇచ్చిన జీవో. ఆ జీవో బేస్ చేసుకుని మనకు పట్టాలు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇవ్వడానికి లేదు కాబట్టి మనకి ఇంత జాప్యం జరుగుతుంది. సో అదే విషయం నేను సార్కి చెప్పిన. సో దీనికి మరి సమస్య పరిష్కారం ఏంటంటే ఖచ్చితంగా క్యాబినెట్ ఆమోదం కావాలి, మనకు క్యాబినెట్ ఆమోదం కావాలి లేదా ప్రత్యేకమైన జీవో రావాలి. ఈ విషయాన్ని నేను సార్కి చెప్పిన, సార్ కూడా పరిశీలిద్దామన్నారు. దీంట్లో భాగంగా ఏం చేయాలి, ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు మొత్తం అసలు జర్నలిస్టులు ఎంతమంది ఉన్నారు మన జిల్లాలో అనేది ఒకటి మనకు కూడా ఒక అవగాహన లేదు కాబట్టి ఒక క్రైటీరియా పెట్టుకున్నాం. ఐదు సంవత్సరాలు మినిమం సీనియారిటీ అనేది. అయితే ఐదు సంవత్సరాలు ప్రభుత్వం రేపు పొద్దున జీవో ఇచ్చి అప్ టు టిల్ డేట్ అన్నాడు అనుకోని మిగతా అందరినీ కూడా మనం భాగస్వామ్యం చేద్దాం. అట్లా మీరు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభుత్వ మార్గదర్శకాలు ఏమంటే ఏం చెప్తాయి అనేది ఇప్పటివరకు మనకు క్లారిటీ లేదు. సూచాయగా అనుకున్నాం ఏంటంటే సీనియారిటీ. మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట మాట్లాడారు, పది సంవత్సరాల పదిహేను సంవత్సరాల ఎంత సీనియారిటీ అనేది మీరే నిర్ణయించుకోరు అంటున్నారు. బట్ ఐదు సంవత్సరాల సీనియారిటీ అనేది ఒక సూచనప్రాయమైనటువంటిది. సో ఇది క్రైటీరియా మాత్రం మనం అనుకుంటున్న క్రైటీరియా. రేపు ప్రభుత్వం ఒకవేళ టిల్ డేట్ ఈ రోజు వరకు ఎవరు పనిచేస్తే వాళ్ళందరూ కూడా ఇవ్వాలనే ఒక జీవో కనుక వస్తే అందరూ భాగస్వాములు అవుతారు. దానికోసమే మనం ప్రయత్నం చేస్తుంది యూనియన్. కాబట్టి ఎవరు అధైర్యపడవలసిన అవసరం లేదు. మనం సెక్రటరీ చెప్పినట్టు అందరి కోసం ప్రయత్నం చేద్దాం. ముందైతే ఐదు సంవత్సరాల వరకు సీనియారిటీ ఉన్న వాళ్ళది వివరాలు పూర్తిగా సేకరించుకొని, అయ్యా మా జిల్లాలో ఐదు సంవత్సరాల సీనియారిటీ ఉన్న వాళ్ళు ఇంతమంది ఉన్నారు అని మనం ఒక మీడియా అకాడమీ చైర్మన్ ద్వారా ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించాలనే ఒక ప్రయత్నం. అంతేకాకుండా మిత్రులకు నేను ఈ వేదిక నుంచి చెప్ కోరేది ఏంటంటే, మీ ఉప్పల్, కాప్రా రెండు మండలాలు కూడా అర్బన్లో ఉన్నాయి. నాకు తెలిసి గవర్నమెంట్ భూములు ఉంటే జవహర్ నగర్లో అవి కూడా డిస్ప్యూట్ లాండ్సే ఉంటాయి. కాప్రా కాప్రా.
జిల్లా బాధ్యులకు, నియోజకవర్గం నుంచి హాజరైన మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, గత పది పన్నెండు సంవత్సరాలుగా మనము దేనికైతే ఎదురు చూస్తున్నామో మన కల సాకారమయ్యే సమయము తప్పకుండా నెరవేరుతుందన్న ఆశ మనకు ఇప్పుడిప్పుడే ఆశలు చిగురించాయి. రానున్న కొద్ది కాలంలోనే తప్పకుండా మనం ఎదురు చూ ఈ పది సంవత్సరాలు ఎదురు చూసినటువంటి ఆశలు నెరవేరుతాయని చెప్పి సంపూర్ణ విశ్వాసము మనకు అందరికీ ఉందని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. ప్రధానంగా ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాల కోసం ఇప్పటి వరకు మనము ఎన్నోసార్లు రోడ్లెక్కి ఆందోళన చేశాము. దాదాపు గత రెండు గవర్నమెంట్లు అంటే దాదాపు టీఆర్ఎస్ గవర్నమెంట్లో రెండు దఫాలుగా మనకిగా ఇటు అటు అని చెప్పేసి మనను ఊరించి చివరికి మన పరిస్థితి ఏమైందనేది మీరు అందరు చూశారు. కనీసం ఇప్పుడైతే మన జర్నలిస్టు మిత్ర గవర్నమెంటు మనకు మళ్ళీ అధికారంలోకి వచ్చింది కాబట్టి తప్పకుండా మనం నెరవేరుతాయి. అలాగే ఇళ్ల పట్టాలతో సహా జర్నలిస్ట్ హెల్త్ కార్డు కూడా తప్పకుండా ఈ రానున్న మూడు నెలల్లోనే మనకు ఏదో ఒక రిజల్ట్ రాబోతుందని చెప్పేసి మీకు మనవి చేస్తూ, అయితే ముఖ్యంగా ఇప్పటి వరకు మిత్రులు చాలా విషయాలు చెప్పారు. అందులో ఏది ఈరోజు ఫామ్ ఫిలప్ చేసే విషయంలో మీకు ఇంకా డౌట్స్ ఏమాత్రం డౌట్ లేవని చెప్పేసి అనుకుంటున్నా. అయితే ప్రధానంగా మీ దృష్టి తేవాల్సింది ఒకటే, మీరు అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసేటప్పుడు ఇప్పుడే మన మిత్రుడు గుర్తు చేసినట్టుగా మీరు పనిచేసేది కీసర్లో ఉండొచ్చు, గట్కేసర్లో ఉండొచ్చు, ఇంకా ఇక్కడ నుంచి ఒక్కసారి ఇక్కడ అప్లికేషన్ పెట్టినప్పుడు మళ్ళీ ఆ ఏరియాలో మాత్రం దయచేసి ఎవరు అలాంటి రిపీట్ చేయకండి. ఇక్కడ నుంచి ఒక్కసారి పెట్టితే అక్కడ నుంచే పెట్టండి, మళ్ళీ ఇంకా రెండు డబుల్ లేబుల్ ఏరియా మాత్రం పెట్టకండి. ఎందుకంటే మీకు ఆధార్ కార్డు మెన్షన్ చేస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ ఆధార్ కార్డు అనేది క్రైటీరియా పెడుతుంది సార్ గవర్నమెంట్. ఆధార్ కార్డు క్రైటీరియా ఉన్నప్పుడు మీరు రెండోసారి పెట్టడం వల్ల మాకు వృధా ప్రయాస. నేను ఈ సమాచార సేకరణ అనేది రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో సమాచార సేకరణ చేయమని ప్రెస్ అకాడమీ నుంచి మాకు సూచనలు ఉండడం వల్లనే ఇది సమాచార సేకరణ చేయడం జరుగుతుంది. మన జిల్లా నుంచి అసలు ఎంతమంది ఉన్నారు, ఏ జిల్లా నుంచి ఎంతమంది అర్హులైన జర్నలిస్టులు ఉన్నారు అనే దాని మీదనే మెయిన్ ఇప్పుడు సమాచార సేకరణ జరుగుతుంది. అంతే తప్ప మీరు అప్లికేషన్ ఫిలప్ చేసి ఇచ్చినంత మాత్రాన మాకేదో ఇళ్ల స్థలం అందరికి వస్తుందనేది అది మీరు అందరూ అనుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి అందరికీ రావాలనే మనము ప్రయత్నం చేస్తున్నాము. ఐదు సంవత్సరాల క్రైటీరియా పెడుతుందా గవర్నమెంట్, పది సంవత్సరాలు పెడుతుందా అనేది ఇంకా విధి విధానాలు పూర్తి కాలేదు, విధి విధానాలు ఇంకా వెలువడలేదు. గవర్నమెంట్ దాని మీద చర్చోప చర్చలు జరుగుతున్నాయి. ఎట్లా ఇస్తే బాగుంటుంది, తీసుకుంటే బాగుంటుంది, అది ఐదు సంవత్సరాలు తీసుకుందామా, ప్లస్ పెద్ద పత్రికలు పెద్ద ఛానలేనా ఏందనేది ఒకటి ఇంకా విధి విధానాలు ఇంకా పూర్తి స్థాయిలో రూపి రూపొందించబడలేదు. అయితే మనము అర్హత అనేది ఒక ఐదు సంవత్సరాలు యూనియన్ నుంచి పెట్టాము. ఈ అర్హత ఐదు సంవత్సరాలు ఎంతమంది ఉన్నారు, ఏ జిల్లా నుంచి ఎంతమంది ఉన్నారు అనేది మనం రాష్ట్ర
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.